అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెనాలి రామకృష్ణ కవి హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మంత్రి బుద్ధి ఏమిటో తెలుసుకుందామే. రామలింగడి ఇంటి ప్రక్కనే చెరువు ఉంది. ఒకరోజు ఒక మంత్రిగారు అటువైపు వెడుతున్నారు. ఆయన కాలికి బురద అంటింది. కడుక్కోవడానికి చెరువులో దిగాడు. మెట్ల మీద కాలు జారి నీళ్లలో పడిపోయాడు. చెరువులో నీళ్లు ఎంతో లేవు, మునిగిపోయే ప్రమాదమూ లేదు. కానీ మంత్రి మాత్రం లేచే ప్రయత్నం కూడా చెయ్యలేదు. ప్రాణభయంతో వెర్రి కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఆ కేకలకి జనం చుట్టూ మూగారు. చెయ్యి ఇలా ఇవ్వండి లాగుతాం అని నలుగురైదుగురు చేతులు చాపారు. కానీ మంత్రి వాళ్ల మాట వినడే, పైగా ఒకటే అరుపులు. ఇంతలో రామలింగడు కూడా అక్కడికి వచ్చాడు. గబగబా ముందుకు వెళ్ళి నా చెయ్యి పుచ్చుకోండి అన్నాడు. మంత్రి ఆ చెయ్యి అందుకుని బయటకు వచ్చాడు. అక్కడి జనమంతా తెల్లబోయారు. ఇందాకటి నుంచి అందరూ చెయ్యి ఇవ్వవయ్యా అంటే ఇవ్వలేదు, రామలింగడి మాట ఎలా విన్నాడా అనుకున్నారు. జనంలో ఒకడు రామలింగణ్ణి అడగని అడిగేశాడు. రామలింగడు చిన్న నవ్వు నవ్వి, అబ్బే మరేం లేదు, మీరంతా చెయ్యి ఇలా ఇవ్వండి అన్నారు, నేను చెయ్యి పుచ్చుకోండి అన్నాను, అది తేడా. మంత్రిగారు కదా, పుచ్చుకోవడమే గాని ఇవ్వడం తెలియదు, అంతకంటే ఇంకేం లేదు అన్నాడు. జనం అందరూ గొల్లున నవ్వారు. నవ్వకేం చేస్తారు మరి?